అవును, ఒక్క పెట్టున నూటికి నూరు శాతం మార్పేమీ రాదు. ఎవరికైనా అంతే. ముప్పదంతల ఫలం నుండి అరవదంతలకు, అక్కడి నుండి నూరంతలకు ప్రాప్తి. విశ్వాసులో మార్పు వస్తుంది. నిరంతరము వారిని మార్చే మార్పు వారిలో కొనసాగుతుంది. ప్రవర్ధమానమైన పరివర్తన విశ్వాసి ప్రవర్తనలో కానవస్తుంది. వారం పొడుగునా అన్య దేవతారాధన చేసి వారాంతరములో సత్య ఏక దేవుణ్ణి ఆరాధిస్తాము అంటే అది ఎలా కుదురుతుంది చెప్పండి? అన్య పదార్థమును దాచిపెట్టుకొని ఆదివారం దేవుణ్ణి ఆరాధించిన ఆత్మలో పవిత్రమైన ఉద్రేకము, కదలిక, సంచలనం రాదు. ఇది నిజం. సోదరి సోదరుడా, నీలో ఏమైనా ప్రతిమలు ఉన్నాయా? అసూయ, ద్వేషం, కామం, దురాశ ఇవన్నీ అన్య ప్రతిమలే అని గ్రహించాలి. బేతేలుకు తిరిగి రా, శుచిగా రా. శుచి అంటే ఏమిటి? నీ పాపాలను ఒప్పుకోవాలి. నీ పాపాలను యేసు రక్తం కడిగేస్తుంది.